హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మీరందరూ బాగుండాలని, బాగున్నారని తలస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడతాం. రండి, మరి ఆయన మాటలు మనం విందాము, మన బ్రతుకులను బాగు చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉంది: బాధింపబడిన వారిని విడిపించుటయు నేను ఏర్పరచుకుని ఉపవాసము కదా. Isaiah fifty-eight six. Is this not the fast that I have chosen to loose the bonds of wickedness, to undo the heavy burdens, to let the oppressed go free, and that you break every yoke? దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఉపవాసాన్ని గురించి కొన్ని మాటలు ఇక్కడ చెప్పబడుతూ ప్రియులరా, మనం ఎలాంటి ఉపవాసం చేయాలో పరిశుద్ధ లేఖనం స్పష్టంగా చెప్తుంది. చాలా మంది ఉపవాసం చేస్తూ ఉన్నాం అంటూనే అనేక మందిని బాధ పెడుతూ ఉంటారు. అట్లాంటి ఉపవాసాన్ని ప్రభు దృష్టి పెట్టరు, లేకపోతే లక్ష్యం ఉంచరు అనే సంగతిని తెలియజేస్తా ఉన్నాను. ఆయనకి ఇష్టమైన ఉపవాసాన్ని మనం చేయాలి. ఈ యాభై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే ఎలాంటి ఉపవాసం చేస్తే మనము ఆయనకి ఇష్టంగా ఉండగలుగుతాము చాలా చక్కగా వ్రాయబడి ఉండడం మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మరి దేవునికి ఇష్టమైన ఉపవాసం చేయాలి. ఇందులో ఒక ఇరవై ఆశీర్వాదాలు ఉపవాసాల ద్వారా మనం పొందుకునేవి కనబడుతూ ఉంటాయి. మీరు శ్రద్ధగా యాభై ఎనిమిదవ అధ్యాయం అంతా కూడా చదవండి. అయితే ప్రియులారా, మరి మనం ఉపవాసం చేసినప్పుడు ఎట్లా ఏం చేయాలంటే బాధింపబడిన వారిని విడిపించడం అనేది గొప్ప ఉపవాసంగా ఆయన చెప్తూ ఉన్నారు. అంటే ఉపవాసం అంటే మనము అన్నాన్ని మానడం అండి, మన సమయాన్ని దేవుని సన్నిధిలో వెచ్చించటం ప్రియులరా. అయితే ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులే ఒక్క పూట భోజనం చెప్పితే పిల్లల్ని ఎంతో మరి హక్కును చేర్చుకుంటారు, వారి అవసరతలు తీరుస్తారే. మరి ప్రభు సన్నిధిలో నువ్వు ఫాస్ట్ ఉండి ప్రియులరా, దేవునికి ఆ ప్రభు నేను నేను నాకు పని చేయాలి, కార్యం చేయాలని చెప్పి నువ్వు మొరపెట్టుకున్నప్పుడు ఆయన ఇంకెంత బాగా చేస్తారో ఆలోచన చేయండి. అయితే మీరు ఎలా ఉపవాసం ఉంటున్నారో మంచిదే, కానీ మీరు మరి దీనులను బాధపడుతున్నారు, మరి చాలా మరి హింసకు కారణమవుతున్నారు అని చెప్పి అక్కడ ఆ యాభై ఎనిమిదవ అధ్యాయం అంతా కూడా చాలా చక్కగా సవివరంగా మనం చేసే పనులు, దాని ద్వారా నష్టాలు, మనం చేయవలసిన పనులు, దాని ద్వారా ఆశీర్వాదాలు ఎంతో చక్కగా వివరించబడ్డాయి. అందులో భాగంగా బాధింపబడిన వారిని మనం విడిపించాలట, దౌర్జన్యానికి గురైన వారిని విడిపించాలంట. పిల్లలు ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే ఇదే నిష్కలంకమైన భక్తి అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అలాంటి పనులు చేస్తూ మనం ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు కార్యం చేస్తాడండి. ఎన్ని మొరల నువ్వు విన్నవించుకున్నా వాటివి నీకు ప్రయోజనకరంగా మారుతాయి, ప్రభు ఆలకిస్తాడని చెప్పి తెలియజేస్తున్నాను. అన్యాయము, అపవిత్రత, ఇలా దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ నువ్వు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నావు? నలభై కావచ్చు, ఇరవై కావచ్చు, ఏడు కావచ్చు, ఒక దినం కావచ్చు, మూడు దినాలు కావచ్చు. పిల్లలు ప్రయోజనం ఏమీ లేదు. నువ్వంతా కూడా నిన్ను నువ్వు ఆయాసపరచుకోవడం కానీ ఉపయోగం ఏమీ లేదు అని చెప్పి తెలియచేస్తున్నాను. మనం మనం అవునన్న ఉపవాసం చేయాలి. ప్రియులారా గమనించండి, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో నిష్కలంకమైన భక్తి అంటే ఏంటో చెప్తూ, తండ్రి లేని వారిని, తండ్రి అయిన దేవుని ఎదుట నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించటము, ఇహలోక మాలిన్యం తనకు అంటకుండా తను తాను కాపాడుకుంటాం, ఇవే చెప్పారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా మనము ఈ విషయాలను చెయ్యాలి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదో నామకార్థంగా చేయటం కాదండి, భక్తిపూర్వకంగా చేయాలి, భయభక్తులతో చేయాలి. అప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నీ కార్యాలన్నీ కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాను. నిష్కళంకమైన భక్తి పరులుగా మనం ఉంటూ ప్రభు ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుందాము. అలాంటి ఉపవాసం అలాంటి ఉపవాసం దేవునికి ఇష్టం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ తావులోనే మనం నడిచి దీవించబడదాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్నారు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు దూత నీకు ముందుగా వెళ్ళి నీ మార్గాలన్నీ కూడా సరళం చేస్తూ ఉన్నాడు. వాగ్దానం చేస్తుంది దేవుడు నీ కార్యం నెరవేర్చుతున్నాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా నీ మహిమ గల కార్యములు బిడ్డల పట్ల జరిగించండి తండ్రి, నీకు స్తోత్ర. నువ్వు నమ్మదగిన దేవుడు ప్రభా. మేము ఉపవాసం చేస్తే నువ్వు ఎందుకు చూడవు? ఉపవాసం చేసినప్పుడు మేము ఎలా ఉండాలో ప్రభా, ఏమి సరి చేసుకోవాలో చాలా సవివరంగా నీ వచ్చిన భాగాల్లో ప్రభా నాయన నీ లేఖనాల ద్వారా మాకు నేర్పిస్తున్నావు తండ్రి. నాయన అలాగున బిడ్డలు చేసే భాగ్యం మాకందరికీ అనుగ్రహించండి ప్రభా. నీ చేత దీవెనలు పొందాలి అంటే ప్రభా నిజముగా మేము నాయన తండ్రి నిన్ను దృష్టించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్ని తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి, సహాయం చేయండి, అద్భుతాలు చేసి మహిమ పొందుకోమని ప్రభా.
నాయన. లోక పరిస్థితులను ఎదుర్కోవడానికి సామర్థ్యం దయచేయమని వేడుకుంటున్నాను నాయన. బిడ్డలకు ప్రభా ముఖ్యంగా నాయన నాయన తండ్రి బలహీనలను బలపరచండి, యవ్వన బిడ్డలను, వృద్ధులను, చిన్న బిడ్డలను ప్రభా నాయన తండ్రి నీ సన్నిధానం తీసుకొస్తున్న వివాహితులను ప్రభా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు నాయన సరైన సాటిన సహాయం దొరుకును గాక ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. చిన్న బిడ్డలందరినీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ నాయన లోక పరిస్థితులన్నింటినీ ఎదుర్కొంటానికి కృప చూపించండి నాయన. ఇశ్రాయేలు దేశం క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి నాయన. నువ్వు త్వరగా వస్తున్నావు ప్రభా. నువ్వు వచ్చేటప్పటికి నీకు సిద్ధపాటు కలిగి మేము ఉండడానికి సహాయం చేసి మహిమ పొందుకో. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.